పాత్రికేయులందరికీ నమస్కారం. ఇవాళ పాలన చేతగానటువంటి జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత ప్రమాదకరమో, అది ప్రజలకు ఎంత కీడు చేస్తుందో ఇవాళ రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం కొత్త మాధవరంలో జరిగినటువంటి ఒక కుటుంబం ఆత్మహత్య సంఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం రెవెన్యూ అధికారులు ఎవరికైనా కానీ భూ యాజమాన్య హక్కు ఇస్తే గనక వాటిని తిరిగి కోర్టుకు వెళ్లకుండా కోర్టుకెళ్ళి ప్రశ్నించే హక్కును కూడా కోల్పోయే విధంగా కేవలం ycp నాయకుల భూదాహాన్ని తీర్చడానికి మాత్రమే ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ycp నాయకులకి ప్రకృతి సంపద అయినటువంటి ల్యాండు, శాండు, వైను, మైను అన్నిటి మీద కూడా కన్నుబడింది. ఎక్కడెక్కడైతే గనక బలహీన వర్గాలకి సంబంధించినటువంటి విలువైన భూములు ఉన్నాయో అవన్నీ కూడా అధికారుల చేతిలో పెట్టుకొని వారిని రికార్డులను తారుమారు చేసి ఎంతో విధంగా వాళ్ళను క్షోభకు గురి చేసి ఆఖరికి వాళ్ళు ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఒంటిమిట్ట మండలంలో కొత్త మాధవరానికి చెందినటువంటి సుబ్బారావు గారికి కొత్తగా పడుతున్నటువంటి కడప తిరుపతి ఎక్స్ప్రెస్ హైవేని ఆనుకొని 3 ఎకరాల విలువైనటువంటి కోట్ల విలువ చేసేటటువంటి భూమి ఉంది. దానిపైన కన్ను వేసినటువంటి ycp నాయకులు ఆ రికార్డులలో ఎంఆర్ఓకు లంచం ఇచ్చి రికార్డులలో నేమ్ ట్యాంపరింగ్ చేసుకొని ల్యాండ్ టైటిలింగ్ అనేటువంటి ల్యాండ్ టైటిలింగ్లో వారి పేరు నమోదు చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఈ భూమిని సాగు చేసుకోవాలన్నా భూమిని అమ్ముకోవాలన్నా కానీ వాళ్ళని ఆ భూమిలోకి ఎంటర్ చేయనీయకుండా తరచూ గొడవలు పడడం వలన ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో, దిక్కుదోచుకునేటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నారు. వారి యొక్క సుసైడ్ నోట్ను కనుక మనం గమనించినట్లయితే కనుక వాళ్ళ బంధువులు ఇచ్చినటువంటి సుసైడ్ నోట్ ప్రకారం సుసైడ్ నోట్ను యథావిధిగా చదువుతున్నాను. గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి కొత్త మాధవరం గ్రామ వాస్తవ్యులు పాల సుబ్బారావు నమస్కరించి రాసుకున్న విన్నపము. మేము చేనేత కార్మికులం. మా నాన్న పేరుతో ఒంటిమిట్ట గ్రామ పొలం సర్వే నెంబర్ 2187/2 పేరుతో 3 ఎకరాల పొలం ఉంది. ఖాతా నెంబర్ 1712. పిఎం కిసాన్ డబ్బులు కూడా మాకు పడుతున్నవి. మేము ఇటీవల పొలం అమ్ముదామని వెళితే కట్టా శ్రావణి పేరుతో రికార్డులు ఉన్నాయని చెప్పారు. మా పేరుతో ఉండే రికార్డు వాళ్ళ పేరుతో ఎలా మారాయి? ఏ సంవత్సరంలో మారాయి?
వీళ్లపైన కఠిన చర్యలు తీసుకోవాలని ప్రార్థన. మేము ఆ పొలం పిల్లల కోసం పెట్టుకున్నాము. మా నాన్నకి కరోనా వచ్చి 4 లక్షలు ఖర్చు పెట్టాము. తమ్ముడు పెళ్లికి 3 లక్షలు పెట్టాము. మేము ఏమి చేయాలో తెలియక చనిపోతున్నాము. మా ఇంట్లో వారికి కానీ మాకు అప్పిచ్చిన వారికి కానీ ఏమీ సంబంధం లేదు. ఇట్లు నా మరణ వాంగ్మూలము. P Subbarao, P Padma. MRO లంచం తీసుకొని మా లాంటి వాళ్లను నాశనం చెయ్యొద్దు. ఇది స్పష్టంగా చనిపోయినటువంటి వారు ఇచ్చినటువంటి మరణ వాంగ్మూలం. దీన్ని బట్టి వైసీపీ ప్రభుత్వం, వైసీపీలో నాయకులందరూ కూడా పేద ప్రజల యొక్క భూములను కూడా మిగిలించేటటువంటి పరిస్థితి లేదు. అంటే ఈ రాష్ట్రంలో మాన ధన ప్రాణ ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది. దాన్ని సంరక్షించుకునేదానికి కూడా అధికార దాహంతో వైసీపీ నాయకులు ప్రజల ఆస్తులను లాక్కొని దాన్ని సంరక్షించుకునేదానికి తిరిగి ఎక్కడ కోర్టుకు వెళితే కనుక తిరిగి పేదలకు భూములు స్వాధీనమవుతాయన్నటువంటి ఒక దురుద్దేశంతోనే ముందు జాగ్రత్తగా ఒక పాలన చేతగానటువంటి ముఖ్యమంత్రి ఒక భయంకరమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు. అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. కాబట్టి ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వైసీపీ నాయకులకి పేదల భూములను, ఆస్తులను కబ్జా చేసుకోవడానికి కూడా అధికారాన్ని అడ్డపెట్టుకునేటటువంటి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి భయంకరమైనటువంటి ప్రభుత్వం. అభివృద్ధి చేత కాక, పాలన చేతగాక ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో సంక్షేమం జరగాలన్నా కానీ, తర్వాత అభివృద్ధి జరగాలన్నా కానీ అది కేవలం chandrababu naidu గారు మాత్రమే సాధ్యం. కాబట్టి పేద ప్రజలందరూ కూడా chandrababu naidu గారి పాలన రావాలని ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా బీసీల పట్ల జరుగుతున్న అన్యాయాలను యువగళం పాదయాత్రలో వెళ్ళి ప్రతి ఒక్క పేదలందరితో మాట్లాడినటువంటి మా నాయకుడు లోకేష్ బాబు గారు కూడా బీసీల పట్ల ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి వాటికి రక్షణగా మేము బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి బీసీల రక్షణ అయినా, ప్రజల యొక్క ఆస్తి మాన ధన ప్రాణాల రక్షణ అయినా కానీ, చట్టబద్ధ పాలన కావాలన్నా కానీ అది కేవలం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. కాబట్టి వచ్చే రోజుల్లో ఇటువంటివన్నీ కూడా ఏమీ జరగకుండా తెలుగుదేశం పార్టీ ప్రజలకు అండంగా ఉంటుంది. కేవలం ఈ 40 రోజుల్లో మాత్రమే పేద ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటు అనే ఆయుధంతో వైసీపీ పార్టీని బంగాళాఖాతంలోకి చేరడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఈ కుటుంబం యొక్క ఈ కుటుంబానికి అండదండలు ఇవ్వడంతో పాటు రక్షణగా ఉంటుంది. అలాగే ఈ రాక్షస పాలన తొందరలో అంతమయ్యేదానికి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని తెలియజేస్తున్నాను.